మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి గుహల అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయని నాదాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా. రుద్రమ్మ భుజశక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరుసు ధీయుక్తి, కృష్ణరాయల కీర్తి, నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా. జై తెలుగు తల్లి, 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 జై తెలుగు తల్లి.
జిందాబాద్ జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం. అమర్ రహే ఎన్టీఆర్, అమర్ రహే ఎన్టీఆర్.
అందరికీ నమస్కారం. ఇప్పుడే మన పార్టీ పెద్దలు తెలుగుదేశం పార్టీ పతాక ఆవిష్కరణ కార్యక్రమం చేశారు. దయచేసి అందరూ లేచి నిలబడి ఇప్పుడు మా తెలుగు తల్లి ప్రార్థనా గీతం ఉంటుంది. దయచేసి అందరూ లేచి నిలబడాలి. ఎక్కడ వాళ్ళు అక్కడే నిలబడండి. ఇప్పుడు మా తెలుగు తల్లి పాట పెట్టండి.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, కోదండ మా కన్న తల్లికి మంగళహారతులు. గలగల గోదావరి కదలిపోతుంటేను విరవిరా కృష్ణ.
మాట్లాడించకపోవడం మాట్లాడించలేకపోవడం అందరినీ మన్నించవలసిందిగా మమ్మల్ని మన్నించవలసిందిగా కోరుకుంటూ, మొట్టమొదటిగా ఈనాటి సమావేశాన్ని ఉద్దేశించి నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారిని ప్రారంభ చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఒక చక్కటి ఆత్మీయ విందు ఏర్పాటు చేసి ఉన్నారు. మీరందరూ కూడా ఆ విందులో పాల్గొని వారు పెట్టినటువంటి ఆ యొక్క ఆత్మీయ భోజనం తిని వారిని, పార్టీని, అదేవిధంగా అందరినీ కూడా నిండు మనసుతో దీవించాలని, జిల్లాలో ఎక్కడ ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా వెంట ఎప్పటికీ మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉంటాడని తెలియజేస్తూ మీ అందరి వద్ద సాధారణంగా సవినయంగా సెలవు తీసుకుంటాను.
కోటంరెడ్డి శ్రీధర్
అంశాలను నెల్లూరు రూరల్ నియోజకవర్గ కార్యకర్తల వైపు నుంచి నేను బలపరుస్తున్నాను.
అదేవిధంగా రూరల్ శాసనసభ్యులు ప్రతిపాదించిన ప్రతిపాదన ప్రతిపాదించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్తే. పండుగ వాతావరణంలో మనం నెల్లూరు జిల్లా మహానాడు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి ఈ మహానాడు కోసం.
ఇచ్చేసిన ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, రామ్నాథ్ మినిస్టర్ రామ్ నారాయణ రెడ్డి గారికి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ముఖ్యంగా మనము అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన ఈ తెలుగుదేశం పార్టీ పేద ప్రజల పార్టీ అని చెప్పి మనకు అందరికీ తెలుసు. ఏవైతే ఎప్పుడైతే మనం అందరము కనీస వసతులు అయినా కూడు గుడ్డాడుతుంటే, సామాజిక న్యాయం కోసం బహుజన వర్గాలు ఎదురు చూస్తుంటే, సమాజంలో సమానత్వం కోసం మహిళలు ఏం చేస్తుంటే, తెలుగు జాతి ఆత్మ గౌరవ ప్రతీకగా, పేద ప్రజల గుండె చప్పుడుగా, బహుజనుల సామాజిక న్యాయంగా, అణగారిన బలహీన వర్గాల చంద్రబాబు నాయుడు గారు ఆయన వస్తే మనకి ఏదో సాధిస్తారు, ఏదో పేద ప్రజలు బాగుంటారు అనే ఒకే ఒక ఉద్దేశంతో మనము ఎవరు ఎన్ని కష్టాలు పెట్టినా ఓర్చుకొని ఇప్పుడు అత్యంత భారీ మెజారిటీతో తిరిగి ఆయన్ని మనం ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది. ఈరోజు మన నాయకుడిగా ఎదుగుతున్నారు. ఇలాంటి నాయకులు అండదండలతో పార్టీని నేటి యువత ముందుకు తీసుకెళ్ళ వర్గ పరిధిలోని పెన్నా పరివాహిక ప్రాంతాల్లో రీటైనింగ్ వాల్ నిర్మాణానికి కృషి, ముదివర్తి ముదివర్తిపాలెం మధ్య పెన్నా నదిపై కాజ్వే నిర్మాణాన్ని వేగవంతం చేసి కోవూరు పోతిరెడ్డిపాలెం గ్రామ పంచాయతీలను విలీనం చేసి కోవూరు మున్సిపాలిటీ.
ఉదయగిరిలోని ఆరు మండలాల్ని ఆదుకోవాలని, రైతులకి మద్దతు ధర కల్పించడంతో పాటు పండించిన పంట నిల్వ చేసేందుకు ఎనిమిది మండలాలు, అలాగే సూక్ష్మ జలాలతోటి జలజీవన్ మిషన్ నుంచి.
ఇంటింటికి కుళాయి ఏర్పాటు చేసి ఫ్లోరైడ్ సమస్యలు అధిగమించేందుకు తీర్మానించడమైనది. అలాగే మెట్ట ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు కట్టించివ్వాలని, పద్దెనిమిది ఎకరాల స్థలం ఇల్లు కట్టించివ్వాలని తీర్మానం చేసుకోవడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్న సంక్షేమ వసతి గృహాల మాదిరిగా ఇవ్వాలని చెప్పి, అలాగే మాకు మొత్తం మీద రోడ్డు వేసి అక్కడ టూరిజం డెవలప్మెంట్ చేసి దాన్ని టూరిజం డెవలప్ చేయాలనే ఉద్దేశంతో అక్కడ కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. అలాగే మహిళల సాధికారత కోసం ప్రత్యేక శిక్షణా కేంద్రాలు, సబ్సిడీ కూడా అందించాలని తీర్మానం చేసుకోవడం జరిగింది. ఉదయగిరి నియోజకవర్గ వ్యాప్తంగా పదివేల ఉద్యోగాలను కల్పించాలని రాబోయే రాబోయే నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు.